దీని పేరు వచ్చేసి కుండ కందురి అంటారు. ఎందుకంటారంటే రౌండ్గా చూశారు కదా, రౌండ్గా ఉంది, కుండలాగా ఉంది. దానికి ఒక చిన్న రంధ్రం పెట్టింది. చూసేదానికి చాలా అందంగా ఉంది. అసలు ఎవరు గుర్తుపట్టలేరు. దీంట్లో కొన్ని పురుగులు లాంటివి ఉంటాయి అని ఎవరు గుర్తుపట్టలేరు. అంత అందంగా కట్టుకునేది అనమాట. సో దీని లోపల వచ్చేసి కుండ కందురి ఈగలు ఉంటాయి. అంటే కొన్ని చోట్లయితే కుండ కందురి అంటారు, కొన్ని చోట్ల అయితే కంతిరి ఈగలు గూడు అని అంటారు. సో లోపలైతే పిల్లలు ఉంటాయి అనమాట. ఆ పిల్లలు మనం ఎక్కువగా ఇక్కడ ట్రైబల్ ఏరియాలలో ఇష్టంగా బాగా తింటారు. మనం దాని దగ్గర పోయేలోపు ముందు మనం మంట పెట్టుకొని పొగ పెట్టేసుకున్నాం అనుకో, మొత్తం ఈగలన్నీ ఎటంటే అటు వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి దాన్ని తీసేసుకోవచ్చు. లేకపోతే కన్నా అవి మనం మంట పెట్టకుండా దగ్గరికి వెళ్ళినామనుకో, అవి కుడితే ఆ నొప్పి మనం భరించలేము. మనకు అందరికి తెలిసే ఉంటుంది, కంతిరీగలు కుడితే ఎంత నొప్పి ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది.
లేవు అసలు. కుండ కందురు ఈగలు ఇవే చూడండి. ఇది మొత్తం బాగా నీట్గా గదులు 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 కట్టుకున్నది అనమాట. ఆ గదులలో ఆ పెద్ద పెద్ద ఈగలు అనేసి లోపల గుడ్లు పెట్టేసి అవి లార్వా నుంచి పురుగు దశకు పెద్ద దశకు వచ్చి ఎగిరిపోతాయి.
అదేం తింటావమ్మా ఇంకా?
అయ్యే బాగుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల వేస్టేజ్ అంత ఉంటుంది. దాని మీద దాంట్లో పేడ అనమాట. పేడ తింటాయి ఇవి ఎక్కువగా. ఆ పేడ తీసేసి మనం ఇలా తీసేసి ఇలా అంతా సపరేట్ చేసేసుకొని మనం వీటిని ఆకులో చుట్టుకొని పొట్లం వేసుకొని తినాలి.
అలాగంటావైతే బాగా.
ఇక ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు కొన్ని ఉన్నాయి కాబట్టి పొట్లం వేసుకున్నాము, లేకపోతే కన్నా కూర వండుకొని తినేటోళ్ళు అనమాట. కొంచెం తక్కువ దొరికినాయి.
తింటున్నా బాగానే
ఎలా ఉందమ్మా?
బాగుంటుంది. తిన్నా.
నీట్గా ఉంటున్నాను మాత్రం చెప్తలేదు. వీడియో తీయొద్దు.
కదా బాగున్నాయి కదా
బాగుందా డాడీ?
ఏదో ఎలాగున్నారా?
తిను.